నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని బ్రహ్మదేవి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తొమ్మిదో రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ తిరుపతి పార్లమెంట్ గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ కుమార్, సాగునీటి సంఘం అధ్యక్షులు ఆలూరు విష్ణువర్ధన్ రావు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కొత్తపల్లి రమేష్ కుమార్, మహేష్ కుమార్, సాయి కుమార్ సోదరులు వ్యవహరించారు. అనంతరం కొత్తపల్లి రమేష్ కుమార్ మాట్లాడుతూ గ్రామంలో వినాయక చవితి సందర్భంగా ఐదు ప్రాంతాల్లో అన్నదానం చేయడం జరిగిందన్నారు. సాగునీటి సంఘం అధ్యక్షులు ఆలూరు విష్ణువర్ధన్ రావు మాట్లాడుతూ గ్రామంలో అన్ని విగ్రహాల వద్ద అన్నదానం చేసిన ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొబ్బేపల్లి అంకయ్య, దయాకర్ రెడ్డి, వెంకటరమణయ్య, గోపాలయ్య, రామ్మోహన్, శివ, బద్రి తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఈ వరసిద్ధి వినాయక ఉత్సవ మహోత్సవాల సందర్భంగా బ్రహ్మదేవం గ్రామంలో మొదటిసారిగా బ్రహ్మదేవం ఎలిమెంటరీ స్కూల్ దగ్గర ఉన్నటువంటి వినాయకుడికి అన్నదాన కార్యక్రమం ఒక నాలుగు వందల మందికి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మదేవ గిరిజన కాలనీ నందు కూడా ఒక నాలుగు వందల మందికి అన్నదానం ఇవ్వడం జరిగింది. మరలా ఈరోజు రైస్ మిల్ సెంటర్ దగ్గర అయితేమి, ఈ విడ్డింగ స్వామి వినా దగ్గర ఉన్నటువంటి వినాయకుడికి అయితేమి, ఇక్కడ ఉండే వీళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం మాకు భగవంతుడు ఇచ్చినట్టు అవకాశంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ వినాయకుడు కూడా ఉత్సవాలు అందరూ కూడా బ్రహ్మదేవం గ్రామంలో అన్ని సెంటర్లలో కూడా అందరూ యూత్ అంతా కూడా బాగా ఉత్సాహంగా ఈ సంవత్సరం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఐకమత్యంగా అందరూ కూడా పోటాపోటీగా ఈ ఉత్సవాలు జరుపుకోవడం సంతోషదాయకం. మేము గత సంవత్సరంలో కొన్ని దగ్గరలో ఎల ఎలక్ట్రిసిటీ విద్యుత్ దీపాలకి అదేవిధంగా అన్నదానంకి ఇవ్వడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అన్ని దగ్గరలో అన్నదానంకి ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ గ్రామంలో అయితే బ్రహ్మదేవ గిరిజన కాలనీ దాదాపుగా రెండు వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని మంచి శుచికరమైనటువంటి రుచికరమైన అన్నదానం, వీళ్ళకి అన్నదానం అన్నిటికన్నా మంచిది కాబట్టి వాళ్ళందరూ కూడా అన్నదానమే కోరినందున ఆ యొక్క కార్యక్రమం జరిపించడం జరిగింది. మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ వరసిద్ధి వినాయక చవితి ఉత్సవాలు జరిగినాయి. యూత్లో సంవత్సరం సంవత్సరానికి కూడా హిందుత్వ భావజాలంతో మంచి పరిణామంగా భావిస్తున్న భక్తి ప్రపత్తులు ఆధ్యాత్మికంగా వెళ్తున్నారు. కాకపోతే మా యొక్క కోరిక ఏంటంటే, వాతావరణం మంచిదే అయినా కూడా అందరూ ఏకోన్ముఖంగా రాబోయే రోజుల్లో ఏదైనా ఒక దగ్గర చేసుకుంటే బాగుంటుందని సంకల్పం యూత్ అంతా కూడా గ్రామంలో ఉండే యువకులు కానీ పెద్దవాళ్ళు ఆలోచించి రాబోయే కాలంలో ఆ విధంగా చేసుకుంటే అందరినీ వాటిల్లో భాగస్వామ్యం కలుపుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యక్రమం కింద నిర్వహించుకుంటే బాగుంటుందనే ఉద్దేశం. అందులో ఎందుకనంటే అట్లా చేసినప్పుడు కొంచెం ఆధ్యాత్మిక కార్యక్రమాలుగా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మహిళలు చూడగలిగినటువంటి కార్యక్రమాలను కూడా నిర్వహించుకుంటూ వెళ్తే భక్తిభావం కొంచెం పెంచి పెంపొంది అందరూ కూడా మంచి గ్రామంలో జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా రాబోయే కాలంలో అందరం అనుకోని గ్రామంలో ఉండే అందరితో కలిసి మాట్లాడి చేయాలనేది కూడా ఉద్దేశం. ఎందుకనంటే ఈ పోటీతత్వం మంచిదే కానీ దీనివల్ల ఏమవుతుందంటే కొంతమంది కార్యకర్తలకైతే నాయకులకు కూడా ఇది కొంచెం భారంతో కూడా అన్ని దగ్గరలో అన్నప్పుడు ఎవరిని కాదనలేని పరిస్థితి. మంచిగా చేసుకోవాలన్నా కూడా దాంట్లో సబలీకృతులు కావాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఒక దగ్గర అయినప్పుడు అందరూ కూడా గ్రామం అంటే గ్రామంలో ఐక్యతగా రేపు రాబోయే సంవత్సరంలో ఆలోచన చేసుకుంటే ఆ విధంగా చేయాలని మా ఉద్దేశం. ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అందరికి కూడా ఈ గ్రామంలో ఎక్కడెక్కడ సెంటర్లో అందరు చేశారో వాళ్ళందరికీ కూడా వరసిద్ధి వినాయకుడి యొక్క ఆశీస్సులు లభించి అన్ని పనుల్లో కూడా విఘ్నాలు తొలగిపోయి వాళ్ళ తలపెట్టిన పనులన్నీ కూడా సక్రమంగా సవ్యంగా జరిగి అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి.